ఈఎంఆర్ షాపింగ్ మాల్ దసరా ధమాకా ఆఫర్స్ అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురు పర్చే స్పాట్ గిఫ్ట్స్ మీకు ఈ శ్రావణ గారు చాలా కంగారు మీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చాట్ లో చూసారు ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇటనే దిస్ గాయ్ ఏయ్ గాయ్ కి అనంటే గోప్ పగిలిపోతుంది నీకు నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో కూర్చోలాగినట్టు ఫీల్ అవుతారేంటండి

మన టోబులు పెట్టుకునే ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులేమా అంతా గ్రహ బలం రా మీరు తలోచేస్తే నేను ఎటువంటి అయిపోతాను చెప్పో ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మేము తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో ఉన్న ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎవడు ఉన్నాడ్రా అక్కడ ఉన్నారా వీడి రాహుల్ అనుకుంటా ఏడుచాడ అదవ ఈ చేస్తాడు రాహుల్ సేసుకుని వస్తావా రా గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అండి గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రా వాళ్ళు ఎక్కాలి కదా

ఎప్పుడు ఫస్ట్ స్టేజ్ లకు వచ్చేది ఫస్ట్ స్టేజ్ సెకండ్ ఏసి మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదేం పెళ్లిల సీజన్ కాదే టికెట్ టికెట్ మేము రెడీ కొచ్చురు కమీజి అడ్జస్ట్ అయ్యారా ఇస్తే ఇంది వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో కానిలేవా ఏసీ లన్నా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరు నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కడే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళ కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది ఒక నిమిషం అండి హ ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగోడు సరిగా రాదా ఇంగ్లీష్ ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారి కూడా క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళవుదాం ఎలా

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరు ఎందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళెత్తు ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తారు వాడి బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి వేస్తుంది తెచ్చుకుందామంటారా ఓకే ఏంట్రా అంత ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవ మోహాన్ ఉమ్మేసిన సరే తుడుచుకుని వెళ్ళిపోతాను అబద్ధం అనమాట అమ్మాయి ముందు కాదండి

ఇదిగోండి సార్ ఏంట్రై ఎవరు కూడా జాంకాలలో బంగాళ దూపు చెప్తా క్యామ్ కార్య చిప్స్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్లీట్ ఒకటి చేయి తెలుసు నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుతా లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాచి బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఓదిన వేస్టే వెంకి పొన్ను నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా ఆ మీరు నాన్వెజ్ తింటే ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెళ్ళు లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాలని నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చిన్న నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతక తినన్నారు కదండి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి బట్ బై టైలప్ సీఫ్ ఇప్పుడేం తింటావా నన్ను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక నుంచండ్రా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్ ఏమంటారా అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి అవుతారు ఐ రియల్లీ నిన్ను కుట్టిన కుక్కను కుట్టిన ఒకటే ఊరే ఎటువంటి చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అండేసే అరే రేపు మా అప్ప అమ్మే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్వెజ్ తిన్నవా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతుకుచాడా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇండియా ఉంటది దిగి చూడాలి మస్తు ఉంటది ప్లేస్ అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించండి

ఇది టీయా ఎలా కాపీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకేనండి నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైలోనే కలుసుకుంటానని కేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి మాత్రమే మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందంటే నువ్వు చెప్పింది నాది ఒక్కో అండి హలో గురుజీ నేను ఆ చెప్పు వెంకే మాట్లాడి గురుజీ అతలా ఉంది మాట ఎలాగుంటే నీకేందు తప్పైపోయింది గురుజీ అమ్మాయి ఉంది కదా అదే నాకు అబ్బాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ అంటే రాజబలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలను మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతానండి అయితే నువ్వు ఏరియా ఏరియాలా వాషింగ్ పౌడర్ పేరు చెప్తాడండి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీగా కదా గురుజీ ఏరా నాకు అవర్ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా చలమ బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకు అద్భుతం అంట మీరు వచ్చారు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నాది ఏదైతే మీకు ఎందుకలండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకేలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసవలే నారే దూమనకెందుకండి మనం పోయి పరుకుందాం పదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు స్లీప్ యు వచ్చేయండి నువ్వు బాగా ఏకే ను నువ్వు లెక్కి పెళ్ళరా ఫోటో ఇంకోటి ఇది ఒకరి సక్సెస్ కాదురా సమిష్ కృషి ఈ విజయంలో మీకు కూడా బాగవదురా నాకు బాగాలేదా

చూసరా ఇప్పుడు ఇబ్బొచ్చే మొగుల్ల ఫీల్ అయిపోతుంది అలిసికిలగన వాలదే ఇది బచితే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలే యా అమ్మాయిని నిద్రపోతుంది కొని ఓపే చెప్తా ఆబే పెగ్గే తోడ్ মার মারపోదే హౌన్ రా ఎలా ఎలాగనగా ఇప్పుడే నువ్వు చెప్పండి আরে ను కొరాలకి ఏమందు ఆడుతుంటావ్ ర ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లఫర్ ఏదో కి నా కూతురు కావదా అది కాదండి అండి ఏది రకదు ఏ సార్ ఏమైంది చూడండి విన్నా కూతురు పక్కకి వచ్చి పెళ్లి చేసుకుంటా చూడండి సార్ నచ్చిన గాబట అన్నను ఇంట్లో వాگیاవు ప్రసాద్ రావురు అనవసరంగా కొడో షేక్ చేయండి శౌని గారు మీరేన చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వాడితో మాట్లాడటం నాకు తప్పదు డోంట్ లీవ్ ది ఫెలో గివ్ టు ద కాప్ కాపులు चौधरी ఎందుకమ్మ వీడంత చొట్టడానికి ఒరే నీ ఫేస్ ఇంట్లో పనిచేయడానికి కూడా పరికరా పెళ్లి చేసుకుంటావు మా సమస్య దయచేసి ఏంటి మా సమస్య ఏంటో నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి నీకు చేసుకుందా ఉంటావా బుద్ధి

ఫీల్ అవుకురా ఎంత నీకు మేంతా ఉన్నావు పోనీ రా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకుందానని రా తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం చెప్పండి రా మీ అందరికైనా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది తమ్మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళ లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారు రవి ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది ఇంకేముంది హేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగి భారీ ఆదు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది ఇంకేమన్నా చెప్పండి ఓ ఇసు అయితే మా దగ్గర మస్తు అరే డోలా से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझना अरे बाबा अंदर बे वाह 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 खत क्यों खून से लिखते हो वावा, वावा। अरे अंदर खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह वाह इला खत्म फुलिया आई एम गेट इट पिंकी वावा वाह पिंकी ने प्यार किया पिंकी हाँ, ने प्यार किया उन्होंने इज्जत किया उन्होंने इज्जत किया इसका दिल टूट हाँ. गया इलाका दबफ लिया है ए ए लिया है इलाका दबफ नागराज का ना हिंदी पढ़ चुके तम्बी ने हिंदी अच्छा ने हिंदी रहते पढ़ चुके पारु मरे पढ़ कर रहते हैं पढ़ कर रहा मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तम्बी Hmm. अरे रंग का बंग जमा चला पान छबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के पान बना रसुआला ఇంటికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉంటా నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ హేయ్ ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావ్ నే కన్నాలు వేసుకుని బతకాలా అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా అందాక అన్నా అన్నా అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తాను అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఎదవ వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాబట్టి అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ చూ చూడు చూడు అబ్బాయి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలిగా చూడు చూసుకో సరిపోయిందా నేను అండి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ దా కూర్చో

ఏం సార్ది రీమిక్స్ గజ్జి సామంతముగల సతికి సామంతము గల సతికీ హీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నా క పెన్ను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క కానీ గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క